అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శివుని అవతారాలలో మొట్టమొదటి అవతారం పిప్పలాదుడు. పిప్పలాద అవతారానికి ముఖ్య కారణం శనిదేవుడు చేసిన ఒక అనుచితమైన కార్యం. ఈ వీడియోలో మనం ముందు శనిదేవుని జననం గురించి చెప్పుకొని ఆ తరువాత పిప్పలాదుని అవతారం గురించి చెప్పుకుందాం. సూర్యదేవుని వివాహం విశ్వకర్మ కుమార్తె సంధ్యాదేవితో జరిగింది. కానీ సంధ్యాదేవి సూర్యతాపాన్ని భరించలేక తన ఛాయను సూర్యదేవుని దగ్గర వదిలి తను స్వయంగా అశ్వరూపం ధరించి తపస్సు చేసుకోవడానికి తరలి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఛాయాదేవి సూర్యదేవుని పట్ల భక్తి శ్రద్ధలతో పతిగా భావించి పూజిస్తూ సంధ్యాదేవికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత సూర్యుడు ఛాయాదేవిల పుత్రుడు శనిదేవుని జననం జరుగుతుంది. ఇంతలో తపస్సు పూర్తి చేసుకుని స్వగృహానికి తిరిగి వచ్చిన సంధ్యాదేవి పుత్రుడైన యముడు తన తల్లి స్థానంలో ఉన్న స్త్రీ తన తల్లి కాదు అని గ్రహిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న సూర్యుడు ఛాయాదేవిని విషయం అడగగా జరిగిందంతా సూర్యునికి విశదీకరిస్తుంది. విషయం తెలుసుకున్న సూర్యుడు తన తాపాన్ని తగ్గించుకునే మార్గం కోసం విశ్వకర్మను సంప్రదిస్తాడు. విశ్వకర్మ కొన్ని కిరణాలను తీసి ఆ కిరణాలతో దేవతలకు అస్త్రాలు చేస్తాడు. తన తాపాన్ని తగ్గించుకున్న సూర్యుడు అశ్వరూపంలో ఉన్న సంధ్యాదేవి వద్దకు వెళ్ళి తాను కూడా అశ్వరూపం ధరించి కొంతకాలం గృహస్థ జీవితం గడుపుతారు. వారికి అత్యంత సుందరమైన కవల పిల్లలు పుడతారు. అశ్వరూపంలో ఉన్న సూర్యునికి జన్మించినందున వారు అశ్వినీ దేవతలుగా ప్రసిద్ధి పొందారు. ఛాయాదేవి గురించి పూర్తిగా మరిచి వారి జీవితాలలో వారు సంతోషంగా ఉన్నారు. ఇది ఛాయాదేవిని విపరీతంగా బాధిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో శనిదేవుని జననం సంభవిస్తుంది. కానీ సూర్యదేవుడి నిరాకరణతో శనిదేవుడు శివుని గురించి కఠోర తపస్సు చేసి నవగ్రహాలలో స్థానాన్ని పొందుతాడు. శనిదేవుడు తన తపస్సు సమయంలో సంపూర్ణ నిష్ఠతో తనకు సేవ చేసిన, తనను వివాహం చేసుకోదలిచిన గాంధర్వ రాజకుమారి మాందను వివాహమాడతాడు. భర్త కోసం అలంకరించుకొని ఎదురుచూస్తున్న మాంద భర్త నిరాదరణకు గురై కోపంతో ఇలా శపిస్తుంది, మీ దృష్టి ఎవరి మీద ప్రసరిస్తుందో వారు సర్వనాశనం అవుతారు అని. దధీచి మహర్షి శివుడికి గొప్ప భక్తుడు. సంతానం కోసం శివుడి గురించి కొన్ని సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేశాడు.
దధీచి మహర్షి తపోభంగం చేయడానికి స్వయంగా ఇంద్రుడు విపరీతమైన జలధారలతో వర్షాన్ని కురిపించాడు. దానివల్ల నదులలో నీటి మట్టం పెరిగి వరద రూపంలో నీరు దధీచి మహర్షి తపో ప్రాంతాన్ని ముంచుతుంది. వరద నీటి నుండి స్వయంగా శివలింగం మహర్షిని కాపాడుతుంది. పెద్ద పెద్ద బండరాళ్లు వరద నీటితో కొట్టుకురావడం గమనించి శివలింగాన్ని కాపాడడం కోసం లింగానికి అడ్డుగా నిలబడతాడు. మహర్షి భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా సంతానాన్ని ఆపేక్షిస్తాడు. అప్పుడు శివుడు తన లింగాన్ని తన రూపంగా భావించి కాపాడిన దధీచి మహర్షిని తండ్రిగా స్వీకరించి దధీచి మహర్షికే పుత్రునిగా జన్మిస్తాను అని వరాన్ని ప్రసాదిస్తాడు. దధీచి మహర్షి పత్ని సువర్చలాదేవి గర్భాన్ని దాల్చింది. ఆ దంపతులు ఎంతో సంతోషంగా శివుని ఆగమనం కోసం ఎదురుచూడసాగారు. సత్యపరాయణుడు ధర్మనిష్ఠుడు అయిన దధీచి మహర్షిని పరీక్షదలిచి శనీశ్వరుడు తన దృష్టిని మహర్షిపై ప్రసరింపజేస్తాడు. జీవుల యొక్క కర్మఫలాలను వారి వారి కర్మలను బట్టి అనుభవింపచేయవలసిన శనిదేవుడు కేవలం పరీక్ష కోసం దధీచిపై దృష్టి సారించడం అనే అనుచిత కార్యం చేస్తాడు. అదే సమయంలో ఇంద్రునిపై కూడా శని దృష్టి ప్రభావం పడుతుంది. అలా కొంతకాలానికి ఇంద్రుడు చేసిన కొన్ని అనుచిత కార్యాల వల్ల వృత్తాసురుడు అనే రాక్షసుడు సమస్త సృష్టిని పీడించసాగాడు. వృత్తాసురుని చంపడం కోసం ఎవరూ చేయని లోహం కాని ఆయుధం కావాల్సి వస్తుంది. వాడిని చంపే ఆయుధం మహర్షి వెన్నుముక అని తెలుసుకున్న దేవతలు వెళ్ళి మహర్షిని ప్రార్థిస్తారు. సమస్త లోకాల సంరక్షణ కోసం గర్భవతి అయిన భార్య అనుమతిని తీసుకుని దధీచి మహర్షి ప్రాణత్యాగం చేసి తన అస్థికలను దానం చేస్తాడు. ఆయన వెన్నుముక వజ్రాయుధమై వృత్తాసుర సంహారం చేస్తుంది. ఇటుపక్క సువర్చలాదేవి బిడ్డకు జన్మనిస్తుంది. కాని భర్త మరణం జీర్ణించుకోలేక బిడ్డను వటవృక్షం కింద ఉంచి తాను కూడా ప్రాణత్యాగం చేస్తుంది. వటవృక్షాన్ని విష్ణుమూర్తి ప్రతిరూపంగా పూజిస్తారు. వటవృక్షం విశేష గుణాలను కలిగి ఉంటుంది. దానిలో ఉన్న విశేష ఔషధ గుణాల వల్ల దాని గాలి పీల్చినంత మాత్రం చేతనే స్త్రీ పురుషులలో ఉండే గర్భధారణ అవరోధాలను పోగొడుతుంది. అందుకే పూర్వకాలంలో పిల్లలు కలగకపోతే వటవృక్షానికి ప్రదక్షిణ చేయమనేవారు. ఇది పూర్తి శాస్త్రీయంగానే మనకు పూర్వీకులు చెప్పారు. ఇందులో మూఢవిశ్వాసం కానీ అశాస్త్రీయత కానీ ఏమీ లేదు. బాలుడి రోదన విన్న అన్నపూర్ణాదేవి వటవృక్ష ఆకులతో అతని ఆకలిని తీరుస్తుంది. ఆ వటవృక్షం నీడలో ఆకులతో బాలుడి పాలనా పోషణ జరుగుతుంది. వటవృక్ష ఆకులలో ఓం అనే శబ్దం వినిపిస్తుంది. అలా ఓంకారాన్ని ధ్యానిస్తూ ఆ బాలుడు పెరుగుతూ ఉంటాడు. ఓంకార జపం వల్ల అతనిలోని జ్ఞానం ప్రకాశిస్తుంది. వట అనగా సంస్కృతంలో పిప్పళ్ళని.
వృక్ష సంరక్షణలో పెరుగుతాడు కనుక అన్నపూర్ణాదేవి పిప్పలాద అనే నామకరణం చేస్తుంది. జ్ఞానం ప్రకాశించిన ఆ బాలుడికి తను ఈ వనవాసంలో ఎందుకు ఉన్నాడో, తన నామం గురించి, తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలన్న ఇచ్ఛ క్షణక్షణానికి పెరుగుతూనే ఉంటుంది. అలా ఓంకారం జపిస్తూ సంవత్సరాలు గడుపుతూ ఉంటాడు పిప్పలాదుడు. ఒకసారి ఆ వనంలోకి నారద మహర్షి విచ్చేస్తారు. మహర్షిని చూసిన పిప్పలాదుడు నమస్కరించి తను ఎవరు, తన తల్లిదండ్రులు ఎవరు అని ప్రశ్నిస్తాడు. నారదుడు పిప్పలాదుడిలో శివుని అంశను చూసి నమస్కరించిన బాలుడిగా ఉండటం వల్ల అమాయకంగా అతడు అడిగే ప్రశ్నలకు పూర్వ వృత్తాంతమంతా విశదీకరిస్తాడు. శనీశ్వరుడు చేసిన అనుచిత కార్యం వల్ల పిప్పలాదుడు ఆగ్రహావేశాలకు గురవుతాడు. తన తల్లిదండ్రులకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి సూర్యమండలానికి పయనమవుతాడు. ఈ విషయం తెలుసుకున్న శనిదేవుడు సూర్య, చంద్ర, బుధ, గురు, శుక్రులకు చెప్తాడు. కానీ వారు ఆ బాలుడిలో శివుని ప్రతిరూపం చూసి నమస్కరించి పిప్పలాదుడికి దారి ఇస్తారు. రాహుకేతువులు మాత్రం కాలసర్పయోగం ఏర్పడేలా చేస్తారు. కాలసర్పయోగం కేవలం ఆర్థిక, శారీరక సమస్యలనే కాకుండా మానసిక వికారాలను కూడా కలగజేస్తుంది. పిప్పలాదుడి తల్లిదండ్రులు నరకలోక యాతనలు పడుతున్నట్లుగా భ్రాంతి కలిగేలా చేయాలని వాళ్ళ ఆలోచన. కానీ దానికి విరుద్ధంగా వారికి కైలాస ప్రాప్తి కలగడాన్ని, అంటే యథార్థాన్ని చూపిస్తాడు పిప్పలాదుడు. ఆ దృశ్యం వాళ్ళని ఆశ్చర్యపరుస్తుంది. ఆ బాలుడే తమకు భ్రాంతిని కలుగజేశాడని తెలుసుకుని కోపంతో యుద్ధానికి దిగుతారు. బాలుడైన పిప్పలాదుడు వారిని బంధించగా అతనిని శివునిగా గుర్తించి నమస్కరించి పిప్పలాదుని శాంతింపజేయడానికి రాహుకేతువులు ఇలా అంటారు. ఓ స్వామి, కాలసర్పదోషం ఉన్నప్పుడు ఎవరైతే శివుని పూజాభిషేకాలు చేస్తారో, ఎవరైతే శ్రద్ధాభక్తులతో శివపంచాక్షరి జపం చేస్తారో వారికి దోష ఉపశమనం కలుగుతుంది. నీ భక్తులను ఎప్పుడూ ఇబ్బంది పెట్టము అని మాటిస్తారు. ఆ పైన పిప్పలాదుడు శనిదేవుని సమక్షానికి వెళ్ళి తనకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తాడు. దానికి శనిదేవుడు కేవలం తాను కర్మఫలాలను అనుభవింపచేస్తాను తప్ప ఎవరి మీద తనకు ద్వేషం ఉండదని సమాధానమిస్తాడు. అప్పుడు పిప్పలాదుడు ఎవరికైనా మంచి చెడు రెండు కర్మఫలితాలు ఇవ్వాలి తప్ప కేవలం చెడు ఫలితాలు ఇచ్చి మంచి కర్మలకు ఫలితాలను ఇవ్వడంలో ఎందుకు విఫలమయ్యాడని నిలదీస్తాడు. తనను నిలదీస్తున్నది తనకు ఈ పదవి ఇచ్చిన శివునిగా గుర్తించి శరణు వేడుకుంటాడు. పిప్పలాదుడు జీవులకు కొన్ని హద్దులు, పరిమితులు, నివారణ మార్గాలు నిర్ణయించాడు. అవి: బాల్యకాలంలో జీవులపై శని ప్రభావం ఉండదు.
ఒకసారి శని ప్రభావం ప్రారంభమయ్యాక 7.5 సంవత్సరాలకు మించి ఉండకూడదు. ఈ 7.5 సంవత్సరాలు మూడు విధాలుగా ఉంటుంది. మొదటి దశలో శని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. రెండవ దశలో మధ్యమంగా, ఆఖరి దశలో శుభాలను కలగజేస్తుంది. మనిషి జీవిత కాలంలో 18 సంవత్సరాలకు మించి శనిదశ ఉండదు. శ్రద్ధాభక్తులతో నిర్ణయించబడిన నివారణ మార్గాలను అనుసరించి సత్కార్యాలను చేస్తే శని ప్రభావం తగ్గుతుందని చెప్తాడు. పిప్పలాదుడు శని ప్రభావం గురించి కొన్ని నివారణోపాయాలు కూడా చెప్పాడు. వటవృక్షానికి లేదా రావి చెట్టుకు కృతజ్ఞతగా నీరు పోసి వృక్షాన్ని సంరక్షించడం, వటవృక్ష మొదలులో నువ్వుల నూనెతో దీపం వెలిగించి శనీశ్వరుని నామజపం చేస్తూ ప్రదక్షిణలు చేయడం, అవసరంలో ఉన్నవారికి, పేదలకు వస్త్రాలు, చెప్పులు ఇలా ఎవరెవరి శక్తినికి అనుసరించి దానధర్మాలు చేయడం, సమస్త దేవతలు నివాసం ఉండే గోమాతను పూజించడం, కుక్కలకు కాకులకు ఆహారం ఇవ్వడం. అన్నిటికీ మించి సత్కార్యాలను చేస్తూ ధర్మనిష్టతో ఎవరైతే జీవనం గడుపుతారో వారిని శనిపీడా ప్రభావం బాధించదని నివారణ మార్గాలు తెలియజేసి వాటికి కట్టుబడి ఉండాలని శనిదేవునికి ఆజ్ఞ ఇచ్చి పిప్పలాదుడు తపస్సులో నిమగ్నమవుతాడు. ఓం నమః శివాయ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.